తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రి yanamala రామకృష్ణుడు నలభై రెండేళ్ల రాజకీయ ప్రస్తావన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం కాకినాడ జిల్లా తునిపట్నంలో అతిరథ మహానుభావులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల సమక్షంలో గురువారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. నిజానికి ఈ కార్యక్రమం ఒక పండుగ మాదిరిగా వీక్షించేందుకు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న yanamala మరియు తెలుగుదేశం పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. ప్రధానంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడితో పాటు ఇటు కింజరపు అచ్చెన్నాయుడు, అదేవిధంగా హోంశాఖ మంత్రి వంగలపూడి అనితతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక మంది ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ప్రధానంగా తుని ఎమ్మెల్యే ప్రభుత్వ వీపు యనమల దివ్య పేరు పేరున ప్రతి ఒక్కరిని పిలిచి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిగింది. అనంతరం ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి సంబంధించి తొలి పుస్తకాన్ని శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు తీసుకుని ప్రారంభించారు. అనంతరం హోంమంత్రికు, అదేవిధంగా ఇటు కింజరపు అచ్చెన్నాయుడుతో పాటు ఎమ్మెల్యేలకు, ప్రజా ప్రతినిధులకు అందజేశారు. ఇటు ప్రధానంగా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీతో పాటు జనసేనకు సంబంధించిన పలువురు కూడా ఈ కార్యక్రమానికి, బీజేపీకి చెందిన పలువురు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రంలో ముఖ్యంగా యనమలతో ఉన్న సత్సంబంధం ఎలాంటిది, రాష్ట్రం అభివృద్ధి కోసం నాడు దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఉన్న సమయంలో ఏ విధంగా పనిచేశారు, నారా చంద్రబాబు నాయుడుతో ఏ విధంగా పనిచేశారు, ప్రధానంగా రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి కానీ, అదేవిధంగా రాష్ట్ర రాజధాని నిర్మాణానికి సంబంధించి వచ్చిన సమస్యను ఏ విధంగా పరిష్కరించారు, ఇలా పలు విషయాలు తనదైన శైలిలో పంచుకున్నారు. ప్రధానంగా హోంమంత్రి వంగలపూడి అనిత కూడా ప్రత్యేకంగా మాట్లాడారు. రాష్ట్రానికి సంబంధించి రాజధాని విషయంలో నాడు అధికారం లేకపోయినా తన తెలివితేటలతో చాలా చిరునవ్వుతో సమస్యను పరిష్కరించగలిగే తత్వం రాష్ట్రంలో ఒక్క యనమల రామకృష్ణుడికే ఉందంటూ హోంమంత్రి వంగలపూడి అనిత సైతం ప్రత్యేకంగా ప్రసంగించారు. ఇలా వేదికపై పలువురు కూడా ప్రత్యేకంగా ప్రసంగించారు.
పాస్ అయితే డెఫినెట్ గా అమరావతి నుంచి రాజధాని తీసేసి ఈ రోజు మళ్ళీ ఎక్కడెక్కడ మూడు ముక్కలు రాజధాని అయ్యే పరిస్థితి మనకు కనిపించేది.
సందర్భంగా వంగలపూడి అనిత మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
అటువంటి సందర్భంలో ప్రతి ఒక్క రాష్ట్రం అంతా కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూసే పరిస్థితి. మేము ఒకసారి పరిగెట్టుకొని యనమల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాం. చాలా చిరునవ్వు నవ్వుకొని మహానుభావుడు ఎంత ప్రశాంతంగా కూర్చున్నారంటే, నేను అనుకున్నా ఇంత వేడిగా ఉన్న సమయంలో కూడా ఈయన ఎంత ఇలా ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నారు అని. సీరియస్ గా కూర్చొని ఒకటే ఒకటి మాట అన్నారు, సెలెక్ట్ కమిటీకి పంపించొచ్చు సార్, ఏ రూల్ ప్రకారం సార్? ఆయన రూల్ బుక్ ఓపెన్ చేసి రూల్ బుక్ తీసి చూపించిన పరిస్థితి. ఆ రోజు ఆయన ఇచ్చిన సలహా, ఆ రోజు ఆయన ఇచ్చిన దిశానిర్దేశం ఈ రోజు మనం అమరావతి రాజధానిగా గర్వంగా చెప్పుకునే పరిస్థితి కనిపిస్తా ఉందంటే అది యనమల రామకృష్ణ గారి కృషి అని ఈ రోజు మనం చెప్పుకోవాలి, కంపల్సరిగా చెప్పుకునే పరిస్థితి.